Moku Kanakareddy, CPM Janagama జిల్లా కార్యదర్శి. మాదాపురంలోని దళితులకు, పేదలకు న్యాయం చేయాలని ఈరోజు వారితో సిపిఎం జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేయడం జరుగుతుంది. దేవరుప్పుల మండలం మాదాపురం గ్రామంలో సీలింగ్ భూమికి సంబంధించి పేదలకు 34 మందికి మనిషికి 20 గుంటల చొప్పున ఇవ్వడం జరిగింది. ఆ పేదల భూమిని పట్టుకొని ఉంటున్న పరిస్థితి ఉంది. ఇప్పటికి కూడా వాళ్ళకి అన్ని రకాల సంబంధించిన రికార్డులు కానీ, పాస్బుక్లు కానీ ఉన్నాయి. కానీ ఇటీవల కాలంలో ఆ గ్రామానికి చెందినటువంటి భూస్వామి కుటుంబానికి చెందినటువంటి అతను ఆ భూమిలోకి వచ్చేసి అక్రమంగా బోరేసి మరి సాగు చేసుకునే, ఆక్రమించుకునే పద్ధతి వ్యవహరిస్తున్నారు. ఇట్టి విషయం స్థానిక తహసీల్దార్ గారికి, అదేవిధంగా పోలీస్ యంత్రాంగానికి కూడా వాళ్ళు రిప్రజెంటేషన్ చేయడం జరిగింది, కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయినా పేదల పక్షాన స్పందించకుండా వాళ్ళకు సహకరించేటువంటి ధోరణిలోనే మా మండల అధికార యంత్రాంగం వ్యవహరిస్తుంది. అందుకోసం వాళ్ళ తీరును, అదేవిధంగా భూ ఆక్రమణకు పాల్పడుతున్న వారిపై చర్య తీసుకోవాలని, ఈ పేదలకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు రీసర్వే చేసి ఎవరి భూమి వాళ్ళకి అప్పచెప్పాలని డిమాండ్ చేస్తూ సిపిఎం ఆధ్వర్యంలో ధర్నా చేస్తున్నాం. కాబట్టి వెంటనే జిల్లా కలెక్టర్ గారు స్పందించి సర్వే చేయించి ఎవరి 20 గుంటల భూమి వారికి అప్పచెప్పాలి. లేని పక్షంలో పేదల పక్షాన సిపిఎం జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పోయేంత వరకు కూడా ఉద్యమం చేపడతాం. పేదలకు న్యాయం జరిగేంత వరకు కూడా సిపిఎం పోరాడుతుంది. ఆ పేదలకు సిపిఎం ఈరోజు అండగా ఉంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చే మీ అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.